హాయ్ అండి, నేను మీ నవ్యాని. నేనైతే చెనక్కాయ ఇగో కూలికి వచ్చిన, అంటే వర్కర్గా. ఇగో శనగ చేసేసిర్రు ఈ బావోళ్ళు. పొద్దున్నుంచి కష్టపడితే ఇగో ఆ కుండతో ఐదు కుండలు దూస్తే రైతు నాలుగు కుండలు పోసుకొని మాకు ఒక్క కుండ పోస్తాడు అనమాట. ఇలా నా దేశం పల్లింది, <laughs> నాకు ఒక కుండ వచ్చింది. <laughs> ఐదు కుండలు దూసిన ఫ్రెండ్స్, దాంతో నాకు కుండ అయితే వచ్చింది. ఇక వర్కర్స్ అయితే చేను బీక్కొని ఇవాళ నేను కాయ దూసిన నా కెపాసిటీ అయితే ఈరోజు. ఇంకా వాళ్ళు గొలుసుకుంటానికి రావట్లేరు, వాళ్ళు దూస్తూనే ఉర్రు బస్తాలల్లా. ఇక నేనైతే దూసిన, నాకైతే కొలిచి ఇచ్చిండు చేనైనా <laughs> రైతు. ఇంకా దూసుకుంటూనే ఉర్రు, కానీ పిల్లల్ని వదిలిపెట్టి వచ్చిన కాబట్టి నేను పోతున్నా కొలిపించుకొని. ఎప్పుడు చేను బీకితేనేమో కుండెడు కాయ, చేను బీకి దూసినా కూడా నాలుగు ఐదు కుండలు దిత్తే నాలుగు కుండలు రైతు పోసుకొని ఒక కుండ మాకు పోస్తాడు. ఒక్క కుండ అయితే ఇక అది ఒక్కటే అయింది అనుకో పొద్దున్న దాకా. ఇక ఆ మానకతోని ఐదు మానకల కాయ ఇస్తారు అనమాట. అంతేనా? అగో పెద్ద ములుగట్టు కుండ, కుండ వచ్చిందా? అయిపోయిందా ఇక? ఇగో తీస్తున్న పెద్ద పేనాన్ని ఇద్దరు వచ్చి రాలకు కుండ వచ్చింది. చాలా వరకు పొద్దుగాల 7 గంటల బస్సు వస్తుంది మా ఊళ్ళో. ఆ బస్సును కూడా జుల్లెయ్యాలని జనం వచ్చారు. నీకా నాకా అని వీళ్ళే, మేమే చేను బీక్కున్నాం, మేమే కాయ దూసుకున్నాం ఫ్రెండ్స్. పొద్దుగాల వచ్చి ఇగో ఇక అందరు రైతులు ఇలా పోసుకున్నారు. ఆ కుండతో కొలుసుడు అయితే అవుతుంది. కుండ మా దగ్గర 570 నుంచి 600 వరకు నడుస్తుంది. పచ్చికాయ అంత ఈక తోక మట్టి మానక అంత వస్తూనే ఉంటుంది. నేనైతే ఇలా కూలికి వచ్చిన. ఇగో నాకైతే కుండెడు కాయ వచ్చింది. ఇక నేను ఇంటికైతే పోతున్నా. మీరు అందరు ఏమేం పనులు చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? పొద్దుగాల 7:30కు వచ్చిన నేను. ఇక కుండ రాకపోతే ఇజ్జత్ పోయిద్దామని ఊళ్ళో పోకుండా నేనైతే. ఇక మా పెద్దమ్మ జోకించుకుంటుంది, ఓకేనా? అందరు జోకించుకుంటారు. ఇదైతే మా మక్తా కొత్తగూడెం నుంచి రైతులు ఇక కల్లుకు వచ్చిన వాళ్ళు కల్లుకు వచ్చిర్రు తాళ్ళకి. ఇక మేమైతే శనక్కాయ దూసుకున్నాం. మా పని ముగించుకొని ఇంటికి పోతున్నాం ఫ్రెండ్స్. మీరు అందరు కూడా మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకెవ్వరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోమాకండి, ఓకేనా? టైం వచ్చేసి అయితే 5:30 దాటిందట్టుంది. ఇగో ఇంకా వాళ్ళు కొలిపించుకోలే, మేము మొదగాలు కొలిపించుకొని వెళ్ళిపోతున్నాం. ఇంకా వాళ్ళు ఎప్పుడు వస్తారో ఏమో, నేను మా పెద్దమ్మ కోసం ఆయన. ఐదైతే లే, ఇంకా పెట్టుకాయ కూడా ఉంటుంది అట్టుందిలే బాగానే. ఒక అత్తమ్మ పొద్దుగాల వచ్చింది, అవి మూడైనా ఇప్పుడు ఇది నాలుగోది కొలుస్తారు. బస్తతోనే పోయి, బస్తతోనే పోస్తే దబ్బున వాళ్ళ కింద పోయి అయ్యి అత్త. ఇప్పుడు ఈ పచ్చికాయ మోయాలంటే తోక పానం తోక మీదకి వస్తుందా, ఈగ మీదకి వస్తుందా అన్నట్టు కొత్తలే. Okay friends, bye.